అద్దంకి గొట్టిపాటి రవికుమార్ విద్యుత్ శాఖ మంత్రి అద్దంకిలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటన చేశారు. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాల్లో సంతమాగులూరు మండలం కామేపల్లిలో ఇంటింటి ప్రచారం, కరపత్రాలు పంపిణీ చేసి ప్రభుత్వ పథకాల అమలు తీరుపై ప్రజలు అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వ హామీల అమలు గురించి ప్రజలకు వివరించారు. నలభై లక్షలతో నిర్మించిన అంతర్గత సిమెంట్ రోడ్డును ప్రారంభించి నలభై మూడు లక్షలతో నిర్మించనున్న జల్ జీవన్ మిషన్ పథకానికి శంకుస్థాపన చేశారు. అనంతరం ఏడుగురు దివ్యాంగులకు ఉచితంగా ట్రై స్కూటీలు పంపిణీ చేశారు. ప్రజలకు ఏ కష్టం రాకుండా సీఎం చంద్రబాబు నాయుడు అహర్నిశలు శ్రమిస్తున్నారు. ప్రజలకు పథకాలు అందుతున్నాయా లేదా అనే దానిపై అధికారులు దృష్టి పెట్టాలన్నారు.
రోడ్డు వేసినప్పుడు వాళ్ళు రోడ్డు వాళ్ళు కలిస్తే మనకి డబ్బులు ఇవ్వాలి, వాళ్ళు ఇస్తారు. మనం వాళ్ళు రోడ్డు వేసేటప్పుడు డబ్బులు ఇస్తే వాళ్ళు సరి చేయాలి. రండి, రండి. ఇట్లా కొంతమంది ఇట్లా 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 కొంతమంది ఇట్లా. ఏం కాదులే బా, అదే ఏం కాదులే చెని ఆయన ఎవరైతే ఉంది. పిల్లోడు పిల్లోడు సరి చేస్తున్నాడు. నీకు బీటెక్ చదివే పిల్లలు ఉన్నారు, కుర్రలా ఉన్నారు. తల్లికి వందనం పడుతుందా లేదా, ఇవన్నీ విషయం ఏంటి అని గవర్నమెంట్ గా పెన్షన్లోకి రాలేదా నువ్వు? చిన్న వయసు అరవై లోపలే ఉండవు. సరే ఓకే. అదే ఆ పేర్లు ఐడెంటిఫై చేశారా మన వాళ్ళు ఎవరన్నా? ఏం చేసాం చూసారా మీరు? పెన్షన్లు ఇవి వస్తాయి. ప్రస్తుతం ఏం చేసామంటే ఉన్న పెన్షన్ ని పెంచాం. ఏది పెంచాము, గ్యాస్ ఒకటి ఇస్తున్నాము, ఈ పిల్లల చదువుకుని డబ్బులు ఇస్తున్నాం.
ఇంటి బిల్లు మాత్రమే ఒక బిల్లు పడలేదండి.
ఏం కావాలి మీ వాడికి తెలుసు.
ఇచ్చావండి ఆ అమ్మాయిది. నేను వాళ్ళిద్దరు ఆడపిల్లలు. ఆ అమ్మాయికి నర్సింగ్ చదువుకుంది కానీ ఉద్యోగం రావట్లేదు. ఒకసారి నీ కాడికి వస్తే నువ్వు ఇప్పిస్తానన్నావు.
చూద్దాం, ఉంటే గ్యారంటీ చూద్దాం.
మళ్ళీ ఇప్పుడు పోస్ట్ పడలా.
పోస్ట్ పడాలి అన్ని అందరికి గవర్నమెంట్ లో రావమ్మా. ఎక్కడో చోట చేస్తా ఉంటుంటే వచ్చినప్పుడు ఒకప్పుడు కాస్త డౌన్ అవుతా ఉండిద్ది. కానీ నీకు ఏదైనా ఆపరేషన్ ఉంటే చేసి పెడతాం. ఆమె తెలియదు, వాళ్ళ పిల్లలు ఎవరు చూస్తారమ్మా వీళ్ళ ఇంట్లో?
చెప్పండి.
సదరంలో పెట్టుకో. యాభై శాతం అరవై శాతం పైన జాగ్రత్తగా చూసుకో, నలభై తగ్గకూడదు. కట్టుకుంటారా? కొద్దిగా ఇబ్బంది కానీ ఇప్పుడు కొద్దిగా తగ్గుతుంది.